డబ్బులే. జిప్పుది వాడు తీయట్లేదు. అవి కూడా తీసుకో. జిప్పుది.
ఏవా ఎరకుండా చదువునమ్మట ఇవన్నీ పెట్టుకున్నప్పుడు నీకు సొంత అయితే అంతే డబ్బులు తెచ్చుకో, సొంతే మడగొట్ట తీసుకున్నావు.
వాడి సొంత డబ్బులు ఏంది అని పెట్టుకున్నారు.
అవి
అదే మిగిలిన వాళ్ళు ఆడాడ లేని వాళ్ళకి చిక్కు పెట్టి మీ దాచి పెట్టుకుని.
తీ, అవి కూడా తీ, నీకే ఇస్తాను తీ. ఇది లెక్కేసుకో ఎన్ని ఉన్నాయో. నేను నీకే ఇస్తాను. దీంట్లో పెట్టు, అన్ని దీంట్లో పెట్టు. తీ. సార్ నమస్కారం సార్. సార్ ఇతను కొప్పునూరు అతను సార్. ఏం పేర్రా? మహేష్ సార్. ఇతను ఎంపీపీ గారు వచ్చి దించాడు సార్. ఇక్కడ దించి పోతే ఇతను ఈ ఊళ్ళో డబ్బులు కొనుక్కున్నాడు సార్. డబ్బులు అవును సార్, ఒక్కడే ఉన్నారు సార్. డబ్బులు కొనుక్కుంటే మనల్ని పట్టుకొని ఫోన్ చేశారు సార్. ఆ చేతులకి తాడు కట్టారు సార్. పారిపోతుంటే చేతులు తాడు కట్టేసి పట్టుకున్నారు సార్. డబ్బులకి డబ్బులు ఉన్నాయి సార్. డబ్బులు ఏం లేవు సార్. డబ్బులు డబ్బులు ఏం లేవు సార్. ఏం లేవు సార్, ఏం లేవు సార్, ఏం లేవు సార్. పట్టుకొని కట్టేసి ఏం లేదు, ఏం లేదు sir. Sir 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 రీమా వీడియోలు రీమా సార్.
అమ్మ రండి, వాయిస్ ఇస్తాను, ఒక్క నిమిషం ఉండండి అమ్మా.
అట్లా నడుచుకుంటా వెళ్ళి.
ఛార్జింగ్ లేదు ఫోన్లో. ఛార్జింగ్ పెట్టచ్చు, రూపాయలు ఇస్తే ఏం కాదు, వంద రూపాయలు పెట్టి ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకున్నాను. ఏ వీళ్ళు ఆడకపోయారా? ఏ అంత మనకి ఎందుకు ఆగవే.